హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. గమనించండి, అన్ని పోటీ పరీక్షల పరంగా గమనించండి. మనకు స్వచ్ఛ సర్వేక్షన్ అవార్డ్స్, స్వచ్ఛ సర్వేక్షన్ సర్వే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి మనకు టాప్ టెన్ నగరాలు అనగా పది లక్ష పది లక్షల జనాభా, పది లక్షల లోపు జనాభా ఉన్న నగరాలు వచ్చేసి టాప్ టెన్ ఎలా గుర్తుపెట్టుకోవాలో, అదేవిధంగా రాష్ట్రాల పరంగా టాప్ ఫైవ్ ఎలా గుర్తుపెట్టుకోవాలో, అదేవిధంగా స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా టాప్ లాస్ట్లో లాస్ట్ నుంచి ఐదు ఎలా గుర్తుపెట్టుకోవాలో, లక్ష లోపు నగరాలను ఎలా గుర్తుపెట్టుకోవాలో, అదేవిధంగా గంగానది ఒడ్డు నగరాలు ఎలా గుర్తుపెట్టుకోవాలో, నెక్స్ట్ కంటోన్మెంట్, నెక్స్ట్ బెస్ట్ సఫాయి మిత్రకు సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలో కేవలం పది నిమిషాలలోనే మనం గుర్తుపెట్టుకునే విధంగా ఈ విధంగా క్లాస్ ఉంటుంది. కాబట్టి ఈ టాపిక్ చాలా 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 ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వీడియో పూర్తి వరకు చూడండి. గమనించండి, ఈ యొక్క ఈ యొక్క స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు వచ్చేసి జనవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇవ్వడం జరిగింది. అయితే అయితే ఎవరు ఇచ్చారంటే గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ఇవ్వడం జరిగింది. ఎవరి చేతుల మీదుగా అంటే ఎవరు ప్రదానం చేశారంటే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. వేదిక ఎక్కడంటే భారత మండపం. భారత మండపం అంటేనే మన జీ ట్వంటీ డి ట్వంటీ సదస్సు గుర్తు రావాలి. అది ఎక్కడుందంటే ఢిల్లీలో ఉండే భారత మండపం. ఇక్కడ ప్రదానం చేసిన వారు వచ్చేసి రాష్ట్రపతి రాష్ట్రపతి మనం ప్రదానం చేయడం జరిగింది. అయితే గమనించాలి, అయితే టాప్ టెన్ నగరాలు ఏవి? స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా టాప్ టెన్ టాప్ టెన్ నగరాలు ఏవి అంటే మొట్టమొదటిది ఇండోరు, రెండవది లేదండి ఇక్కడ, రెండవ రెండవది రెండవది లేదు. సూరత్ కూడా, ఇండోర్కి సూరత్కి రెండు రెండింటికి కూడా ఫస్ట్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. మూడవది వచ్చేసి నవీ ముంబై, మూడవది నవీ ముంబై, నాలుగవది విశాఖ, ఐదవది భోపాల్, ఆరవది విజయవాడ, ఏడవది న్యూఢిల్లీ, ఎనిమిదవది తిరుపతి, తొమ్మిదవది హైదరాబాద్, పదవది పూణే. గమనించాలి, ఈ అన్నిటిని కూడా ఒక సంఖ్య అనగానే ఐదు అనగానే నాలుగు అనగానే ఈజీగా గుర్తుండే విధంగా మనం నేర్చుకోబోతున్నాం. చూడండి ఇక్కడ ఇక్కడ ఇండోర్ ఇండోర్ వచ్చేసి మధ్యప్రదేశ్. గమనించాలి, ఇప్పుడు ఒక ఒక మీకు నెంబర్ ప్రకారం మీకు నెంబర్ ప్రకారం చెప్తా చూడండి ఇక్కడ ఏ నెంబర్ ఎలా గుర్తుపెట్టుకోవాలో. ఇప్పుడు ఇప్పుడు నాలుగు నాలుగు అనగానే నలుదిక్కుల నుంచి విశాఖ బీచ్కి విశాఖ విశ విశాఖ విశాఖలో ఉండే బీచ్కి నాలుగు గంటల కల్లా చేరుకోవాలి. నాలుగు గంటల నుంచి జనం ఎక్కువగా ఉంటారు. నాలుగు గంటల నుంచి విశాఖ బీచ్లో విశాఖ బీచ్లో నాలుగు గంటల నుంచి జనం ఎక్కువగా ఉంటారు, చాలా క్లీన్గా ఉంటుందని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఐదు చూద్దామా. ఐదు ఐదు అనగానే అరచేయి, ఐదు అనగానే అరచేయి. అరచేయిలో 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 పాలు పోసుకుంటే ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఆ విధంగా స్వచ్ఛంగా ఉందంట భోపాలు. అరచేయి అరచేయి ఎందుకు చెప్పాను? అరచేతిలో పాలు పోస్తే, పాలు అనగా భోపాల్, పాలు పోస్తే ఎంత స్వచ్ఛంగా ఉందో అంత స్వచ్ఛంగా ఉంది కాబట్టి ఆ ఐదవ ర్యాంకు భోపాల్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఆరవ ఆరవ ర్యాంక్ ఆరవ ర్యాంక్ విజయవాడకి ఎలా ఇచ్చారు? ఆరవ ర్యాంక్ విజయవాడ. విజయ విజయ ఉదయాన్నే ఆరు గంటల కల్లా లేచి, ఇది ఈ కథ ఎవరిని ఉద్దేశించి కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఈ కథలోని సన్నివేశాలు అన్ని కల్పితాలు మాత్రమే. గమనించాలి, విజయ విజయ వచ్చేసి విజయ ఆరు గంటలకే లేచి వాడ వాడలకి వెళ్ళి మొత్తం క్లీన్ చేస్తుందంట. విజయ ఆరు గంటలకే లేచి వాడ వాడలకి వెళ్ళి అంతా క్లీన్ చేస్తుంది. అందుకనే విజయవాడకు ఆరు వచ్చింది. ఎందుకు ఆరు గంటలకే లేస్తుంది? ఉదయం ఆరు గంటలకే లేస్తుంది. నెక్స్ట్ ఏడు వచ్చేసి ఢిల్లీ. ఈ ఏడు ఏడుచిన ఏడుస్తుందంట, నాకు దేశ రాజధాని ఢిల్లీ పెట్టుకొని ఈ దేశానికి రాజధానిగా నేనుండి నేను ఏడవ స్థానంకి వచ్చానా, నాది ఏడవ స్థానమా అని అది అది ఏడుస్తుంది. ఏడవ స్థానమా అని అది ఏడుస్తుంది. ఏడు ఢిల్లీ, ఏడు న్యూఢిల్లీ గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి తిరుపతి. తిరుపతి వచ్చేసి తిరుపతి తిరుపతికి ఎనిమిది ఎలా గుర్తుపెట్టుకోవాలి? తిరుపతి నాలుగు దిక్కులు నాలుగు మూలలు గమనించాలి. మొత్తం మనకు నాలుగు దిక్కులు ఉన్నాయి. ఆ తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. నాలుగు మూలలు ఉన్నాయి. నాలుగు మూలలు నైరుతి, వాయవ్యము, ఈశాన్యము, ఆగ్నేయము, నాలుగు మూలలు. నాలుగు దిక్కుల నుండి నాలుగు మూలల నుండి తిరుపతికి అనేక మంది వస్తారు. అంతే కదా, ఆయన దర్శించుకోవడానికి నాలుగు దిక్కుల నుండి నాలుగు మూలల నుండి, మొత్తం నాలుగు దిక్కులు నాలుగు మూలలు ఎనిమిది కదా. ఈ ఎనిమిది దిక్కులు అంటే ఎనిమిది ఎనిమిది ప్రాంతాల నుంచి, ఎనిమిది సైడ్స్ నుంచి తిరుపతికి వస్తారు కాబట్టి ఆ యొక్క దానికి తిరుపతికి ఎనిమిదవ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తొమ్మిదవ ర్యాంక్ వచ్చేసి మాకు తెలంగాణ స్టేట్కి సంబంధించి తొమ్మిదవ ర్యాంక్ హైదరాబాద్. నవ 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 నవగ్రహాలు అంటారు కదా, నవగ్రహాలకు మేము పూజ చేశాము కాబట్టి, నవగ్రహాలు అంటారు కదా, నవగ్రహాలకు నేను పూజ చేశాం కాబట్టి తెలంగాణ ప్రజలు అంటున్నారు మేము నవగ్రహాలకు పూజ చేశాం కాబట్టి మాకు తొమ్మిదవ స్థానం, నవ అనగా తొమ్మిది కాబట్టి తొమ్మిదవ స్థానం రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పదవ స్థానం వచ్చేసి పదవ స్థానం పదవ స్థానం వచ్చేసి పూణే. మాకు టాప్ టెన్లో టాప్ టెన్లో టాప్ టెన్లో మాకు కూడా స్థానం వచ్చిందని వాళ్ళకు పూనకం వచ్చిందట. టాప్ టెన్లో మాకు కూడా టాప్ టెన్లో మాకు కూడా మాకు కూడా టాప్ టెన్లో మాకు కూడా ప్లేస్ వచ్చింది అని వాళ్ళకు పూనకం వచ్చింది. ఈ విధంగా పదవ స్థానంలో పూనకం అనగా పూణే ఉంది. అయితే మొట్టమొదటి ప్లేస్ మొట్టమొదటిది వచ్చేసి ఇండోరు, రెండవది వచ్చేసి సూరత్, రెండవది వచ్చేసి సూరత్. అయితే ఒకటో దాని ఒక రెండవది కాదండి, రెండవది అసలు లేదు. రెండు ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్కి ఈసారి రెండు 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 సిటీలకు ఇచ్చిన, రెండు నగరాలకు ఇచ్చిన. ఒకటి వచ్చేసి ఇండోరు, సూరత్. అయితే ఎలా కుటుంబంటే డోర్ డోర్ దగ్గర సూరి, డోర్ అంటే మన వాకిలు అంటాం కదా, డోరు దగ్గర సూరి చాలా నీట్గా పెట్టుకున్నాడంట, చాలా క్లీన్గా పెట్టుకున్నాడు, చాలా స్వచ్ఛంగా పెట్టుకున్నాడంట. డోరు దగ్గర డోరు దగ్గర సూరి డోరు దగ్గర సూరి వచ్చేసి చాలా క్లీన్గా పెట్టుకున్నాడు కాబట్టి డోరు అనగా ఇండోరు, డోరు అనగా ఇండోరు. నెక్స్ట్ సూరి అనగా సూరత్. ఈ ఇండోర్కి సూరత్కి రెండు రెండు నగరాలకి రెండు సిటీస్కి ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది, ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. అయితే గమనించాలి, నవీ ముంబై వచ్చేసి మూడు వచ్చినప్పుడల్లా ఆ యొక్క నగరాన్ని, ఆ యొక్క సిటీని నవీ నవీనీకరిస్తారు. మూడు వచ్చినప్పుడల్లా నవీకరి నవీనీకరిస్తారు. మూడు అనగా మూడు వచ్చినప్పుడల్లా నవీనీకరిస్తారు. ఈ విధంగా మూడును గుర్తుపెట్టుకోవచ్చు. ప్రియమిత్రులారా, మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క టాప్ టెన్ నగరాలు ఏ నెంబర్ అడిగినా కూడా, మళ్ళీ చెప్తే ఏ నెంబర్ అడిగినా పూనకం వచ్చింది, పూనకం టాప్ టెన్లో నేను ఉన్నాను, పూనకం వచ్చింది పూణే. నెక్స్ట్ నవగ్రహాలకు నవగ్రహాలకు వాళ్ళు పూజ చేశారు కాబట్టి నవ అనగా తొమ్మిది, తొమ్మిదవ స్థానంలో హైదరాబాద్ వచ్చింది తెలంగాణ ప్రజలు చేస్తే. నెక్స్ట్ అష్ట అసలు ఎనిమిది, ఎనిమిది అనగా నాలుగు దిక్కులు నాలుగు మూలల నుండి తిరుపతికి వస్తారు కాబట్టి ఎనిమిది ఇచ్చారు. నెక్స్ట్ ఏడుస్తుందంటే నేను రాజధానిగా ఉండి నాకు ఏడవ స్థానం వచ్చింది అని ఏడుస్తుందంట. నెక్స్ట్ విజయ, విజయ ఆరు గంటలకే విజయ వాడ వాడలకు తిరిగి ఆమె క్లీన్ చేస్తుంది కాబట్టి విజయవాడ ఆరవ స్థానం. నెక్స్ట్ ఐదోది వచ్చేసి అరచేయిలో పాలు పోసుకుని, అరచేయిలో పాలు పోస్తే ఎంత ఎంత స్వచ్ఛంగా ఉంటాయో కాబట్టి పాలు భోపాలు ఐదు. నెక్స్ట్ విశాఖలో ఉండే బీచ్కి నాలుగు గంటలకు వెళ్ళాలి, విశాఖలో ఉండే బీచ్కి నాలుగు గంటలకు ఉండాలి, ఇది నాలుగు. నెక్స్ట్ వచ్చేసి మూడు నవీ ముంబై, నవీ ముంబై వచ్చేసి గమనించాలి. నవీ ముంబై అనగా నవీన్ అంటే మూడు వచ్చినప్పుడల్లా నవీనీకరించాలి, మూడు వచ్చినప్పుడల్లా నవీనీకరించాలి కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ప్లేస్ ఎందుకు ఇచ్చారంటే ఇప్పుడు డోరు దగ్గర ఏ డోరు, ఈ డోరు దగ్గర ఈ డోరు ఈ డోరు దగ్గర ఆ సూరి చాలా క్లీన్గా పెట్టుకున్నాడు. డోరు దగ్గర డోరు దగ్గర సూరి క్లీన్గా పెట్టుకున్నాడు, డోరు ఇండోరు క్లీన్గా పెట్టు, డోరు దగ్గర సూరి అనగా సూరత్. ఈ రెండు వచ్చేసి ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది మన మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, గంగా నది ఒడ్డున రెండు ఫస్ట్ ప్లేస్ వచ్చేసి గంగా నది ఒడ్డున నగరాలు క్లీన్గా క్లీన్గా ఉన్న నగరాలు వచ్చేసి ఒకటి వారణాసి, రెండోది వచ్చేసి ప్రయాగు. దీన్ని ఎలా గుర్తు పెట్టుకుందామో చూద్దామా. చూడండి, వారణాసి ప్రయాగు వారమంతా ప్రయాసపడతారంట క్లీన్ చేయడం కోసం. వారమంతా కూడా, వారమంతా వారణాసి, వారమంతా కూడా, వారమంతా అంటే వారణాసి. వాళ్ళు ప్రయాసపడతారు, ప్రయాసపడతారు కాబట్టి ప్రయాగు, ప్రయాగు వారమంతా ప్రయాసపడతారు. ఎక్కడ? గంగానది ఒడ్డున. గంగానది ఒడ్డున వాళ్ళు వారమంతా ప్రయాసపడతారు. వారమంతా వారణాసి ప్రయాసపడతారు, ప్రయాగు వారమంతా ప్రయాసపడతారు కాబట్టి వాళ్ళకు ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఇంకా మళ్ళీ చెప్తున్నాను, కంటోన్మెంట్ అంటే ఇవి సైనిక సైనిక శిబిరాలకు సంబంధించినవి, సైనిక శిబిరాలకు సంబంధించినవి కాబట్టి దాని గురించి ఎవరు మాట్లాడకూడదు, మౌ మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. అయితే ఇక్కడ మధ్యప్రదేశ్లోని కంటోన్మెంట్కు ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా. మౌ అనే కంటోన్మెంట్ మధ్యప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ ఇంకొకటి చాలా చాలా ఇంపార్టెంట్ మళ్ళీ చెప్తున్నాను, బెస్ట్ సఫాయి మిత్ర సురక్షిత్ సెహర్. సురక్షిత్ సెహర్ అనేది చండీగఢ్ అనే, దీనికి చండీగఢ్ చండీగఢ్ అనేది ఎంపిక కావడం జరిగింది. బెస్ట్ సఫాయి మిత్ర సురక్షిత్ సెహర్ వచ్చేసి చండీగఢ్ అనేది మనకు అక్కడ ఎంపిక కావడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, top ten top ten cities నేర్చుకున్నాం. ఇది రాష్ట్రాలు టాప్ టాప్ ఫైవ్ రాష్ట్రాలు, top five states, top five states, last five states ఎలా గుర్తుపెట్టుకుందామో చూద్దాం సింపుల్గా కూడా. ఇక్కడ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా, ఒడిస్సా, తెలంగాణ ఐదో ప్లేస్లో ఉంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే చూడండి, మహానుభావులు చెప్తున్నారు, మహానుభావులు మహానుభావులు ఎంపీలతో అంటున్నారు. ఏమని? ఎంపీలతో, ఎంపీ మహానుభావులు, ఎంపీ మహానుభావులు అంటే మహారాష్ట్ర, అక్కడ గుర్తుపెట్టుకోవడానికి మహానుభావులు మహానుభావులు ఎంపీలతో అంటున్నారంట, చెత్త చెత్త మీ రాష్ట్రాలలో వెయ్యకండి, చెత్త మీ రాష్ట్రాలలో ఎందుకు, రాష్ట్రాలు ఎందుకు ఉంటున్నారు, రాష్ట్రాలు కాబట్టి చెత్త మీ రాష్ట్రాలలో వేయొద్దు, చెత్త మీ రాష్ట్రాలలో వేయొద్దు. ఓవర్ టైం, ఓవర్ అంటే ఇప్పుడు ఏదన్నా ఒక డ్యూటీ, ఒక కంపెనీలో డ్యూటీ ఇస్తేప్పుడు ఓటీలు చేస్తారు. ఓటీ అంటే ఓటీ అంటే అర్థం ఏంటంటే ఓవర్ టైం, అంటే ఎక్కువ టైం చేస్తే ఎక్కువ డబ్బులు వస్తుంది. కాబట్టి ఇక్కడ మహానుభావులు ఎంపీలతో అంటున్నారు, చెత్త మీ రాష్ట్రాలలో వేయకుండా ఉండాలి అంటే మీరు ఓటీ అంటే ఓవర్ టైం కష్టపడి క్లీన్ చేయండి, ఓవర్ టైం ఓవర్ టైం కష్టపడి క్లీన్ చేయండి, అప్పుడు మీ రాష్ట్రాలు టాప్ ఫైవ్ లేకి వస్తాయి. గమనించాలి, మహానుభావులు ఎంపీలతో అంటున్నారు, అంటే వాళ్ళ ఎంపీలే కదా ప్రాతినిధ్యం వహించేది రాష్ట్రాలకి. అంటే మహానుభావులు ఎంపీలతో అంటున్నారు, మహానుభావులు ఎంపీలతో అంటున్నారు ఏమనంటే చెత్త వేయకండి, ఓటీ అంటే లేకపోతే మహానుభావులు ఎంపీలతో చెప్తున్నారు ఏమని, చెత్తను ఓవర్ టైం ఓవర్ టైం చేసి చెత్తను క్లీన్ చేయండి, చెత్త చెత్తను చెత్తను ఓవర్ టైం ఓవర్ టైం కేటాయించి చెత్త చెత్తను ఓవర్ టైం కేటాయించి మీరు క్లీన్ చేయండి. మహానుభావులు చెప్తున్నారు, మహానుభావులు చెప్తున్నారు ఎంపీలకు చెత్తను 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 ఓవర్ టైం కేటాయించి ఓటీ ఓటీ చేసి చెత్తను క్లీన్ చేయండి, అప్పుడు మీ మొక్క మొట్టమొదటి ప్లేస్కి వస్తాయని చెప్తున్నాడు. నెక్స్ట్ లాస్ట్ ఫైవ్ ప్లేస్ వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్, మిజోరము, రాజస్థాను రాజస్థాను నాగాల్యాండ్, త్రిపుర. అయితే దీని లాస్ట్ ఐదు ఐదు యొక్క రాష్ట్రం ఎలా గుర్తుపెట్టుకుందామంటే ఇక్కడ అరుణకు జ్వరం వచ్చింది, జ్వరం అనగా మిజోరం, జ్వరం మిజోరం. అరుణకు జ్వరం వచ్చింది కాబట్టి అరుణకు జ్వరం వచ్చింది రానా, అరుణకు అరుణకు జ్వరం వచ్చింది రానా, అందుకే ఆ జ్వరం వచ్చింది కాబట్టి ఆమె క్లీన్ చేయలేకపోయింది. క్లీన్ చేయలేదు కాబట్టి ఆ లాస్ట్ ఫైవ్ లాస్ట్లోకి వెళ్ళిపోయింది. అంటే ఇరవై ఏడో స్థానం అరుణాచల్ ప్రదేశ్, ఇరవై ఎనిమిది మిజోరం, ఇరవై ఐదు వచ్చేసి రాజస్థాన్, ఇరవై నాలుగు నాగాల్యాండ్, ఇరవై మూడు వచ్చేసి ఇరవై మూడు వచ్చేసి త్రిపుర. గమనించాలి ఇక్కడ ఇక్కడ అరుణ అరుణ వచ్చేసి అరుణకు జ్వరం వచ్చింది రానా, అరుణకు జ్వరం వచ్చింది రానా, అరుణకు జ్వరం వచ్చింది రానా, అందుకే క్లీన్ చేయలే, క్లీన్ చేయలేదు కాబట్టి లాస్ట్లోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చా? మేము చెప్పాను టాప్ టెన్ నగరాలు ఎలా గుర్తు, ఏ నెంబర్ అడిగినా కూడా గుర్తుపెట్టుకుండాలి. టాప్ ఫైవ్ ఎలా గుర్తుపెట్టుకున్నాం రాష్ట్రాల పరంగా టాప్ లాస్ట్ ఫైవ్ గుర్తుపెట్టుకున్నాం. ఇక్కడ లక్షల లోపు నగరాలు, లక్షల లోపు లక్షల లోపు జనాభా ఉండే నగరాలు చూస్తే ఇక్కడ ఇక స్పెషల్గా ఇచ్చారంట. లక్షల లోపు నగరాలు, లక్షల లోపు నగరాలు, లక్షల లోపు జనాభా ఉండే నగరాలకు స్పెషల్గా ఇచ్చారు. స్పెషల్గా అనగా ఎస్పిఎల్ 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 స్పెషల్ అంటే స్పెషల్ అంటే సాస్పడ్ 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 వచ్చేసి మహారాష్ట్రలో ఉంది. నెక్స్ట్ పాటాన్ ఛత్తీస్గఢ్లో ఉంది. నెక్స్ట్ లోనావాలా మహారాష్ట్రలో, లోనావాలా మహారాష్ట్రలో ఉంది. ఈ యొక్క మూడు లక్షల లోపు నగరాలకి first place, second place, third place ఇవ్వడం జరిగింది. గమనించిన ప్రియమిత్రులారా, మనం నేర్చుకున్నాం ఒక కంటోన్మెంట్ నేర్చుకున్నాం, గంగానది ఒడ్డు నగరాలు నేర్చుకున్నాం, అవి ఎక్కడ ఎవరు ఇస్తారు, ఎవరి చేత ప్రాధాన్యం చేయబడింది, ఎక్కడ ఇచ్చారు, వేదిక నేర్చుకున్నాం. టాప్ టెన్ టాప్ టెన్ ప్లేస్లు నేర్చుకున్నాం, top five top last top top five last five నేర్చుకున్నాం. నెక్స్ట్ లక్ష లోపు నగరాలు నేర్చుకున్నాం. గమనించండి ప్రియమిత్రులారా, ఎటువంటి క్లాసులు కావాలంటే ఈ ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ వేలో మీకు కోడింగ్ క్లాసులు వస్తాయని తెలియజేసుకుంటూ ఈ యొక్క ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్ మిత్రులు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి క్లాసులు అనేకం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరుసటి క్లాసులో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.